నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం మర్రిగూడ మండలం ఎర్రగాండ్లపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పులిమామిడి నరసింహారెడ్డి ఈరోజు రెండో సెట్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా తాను గ్రామంలో పేద ప్రజలకు చేసిన సాయమే తనను గెలిపిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. గ్రామంలో ఆయన చేసిన అభివృద్ధి పనులను ప్రస్తావించారు. గతంలో చేసిన సేవతో పాటు సర్పంచ్గా గెలిస్తే అంతకంటే ఎక్కువ సేవ చేస్తారని హామీ ఇచ్చారు. గ్రామ ప్రజలు తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మళ్ళా ఖాళీ ప్లాట్లలో బోర్లు చాలా నా సొంత ఖర్చులతోని సీసీ కెమెరాలు కానీ, మళ్ళీ మళ్ళా హనుమాన్ టెంపుల్ దగ్గర ఒక వాళ్ళకు ఒక సన్నిధానం. నేను చాలా ఈ రాజగోపాల్ రెడ్డి స్ఫూర్తి తీసుకొని ఎంతో ఈ ఊరికి చాలా ఇంకా త్వరలో నేను నాకు పదవి రాకముందుకే ఇంత అభివృద్ధి చేసిన, పదవి వస్తే ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, స్టార్ట్.
నేను చాలా నా సొంత ఖర్చులతోని సరే నేను నా వృత్తితో ఎక్కడున్నా కానీ నాకు ఎప్పుడంటే ఏ టైంకు ఉన్న జనాలకు ఆపద వచ్చినా సాపద వచ్చినా ఏ టైం కాల్ చేసినా నేను అందుబాటులో హాస్పిటల్లో ఖర్చులు కానీ ఏవి కానీ సొంత నా ఖర్చులతో నేను ఊర్లో అందరికీ ప్రజలకు మేలు చేస్తున్నాను. ప్రజలు కూడా నాకు చాలా పూర్తి మద్దతు ఇస్తారు. ఇరవై గ్రామ పంచాయతీ ప్రజలు నువ్వు నువ్వు పదవి రాకముందుకు ఎన్ని పనులు చేసింటే పదవి వచ్చినాక ఇంకెట్లుంటుంది అని అంటారు. గ్రామ ప్రజలు కూడా నాకు పూర్తిగా ఆదరణ ఉంది. గ్రామ.